హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. అంతా ఎలా ఉన్నారండి?
కాదే, నువ్వు ఇట్లా తీస్తావా అయితే టిఫిన్కి?
కాదురా,
మరి ఎందుకు ఈ చపాతీలు తెచ్చినా?
లేటుగా లేచాం కదా బాబా, ఇందాకేనండి పడుకుంది, నాలుగున్నరకు పడుకున్నాము. అవన్నీ ప్యాకులు అవన్నీ చేసి దోశలు వేస్తాను.
అవును, దోశ పిండి ఉంది కదా, చపా దోశ చికెన్ చేసుకున్నాం.
సో బాబోయ్, ఒక్క నిమిషం ఆగురా.
అరే నేను అనేది
ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి, అంతా ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే బిజీ బిజీగా ఉన్నాము. సో బ్లాగ్ కూడా షూట్ చేయడానికి అయ్యేలా ఉండట్లేదు, అయినా కానీ తప్పక బ్లాగ్ అనేది షూట్ చేస్తున్నాం అనమాట. మీకోసం, మా కోసం, ఇద్దరి కోసం. నా మొహం చూసారండి, ఇంకా నిద్ర వస్తానే ఉంది. పొద్దు పొద్దున్నే ఇందాక చికెన్ షాప్ దగ్గరికి వెళ్ళాను. అక్కడ వాళ్ళు కూడా అడుగుతున్నారు, ఎందుకంటే ఆ రోజు మనం పట్టేది చికెన్ షాప్ ఉంది కాబట్టి, అది కాక బ్లాగ్స్ అందరు చూస్తారు కాబట్టి వాళ్ళు కూడా అడుగుతున్నారు, తమ్ముడు కాలు ఎలా ఉంది అని చెప్పేసి. కొంచెం కుంటాల్సిన అవసరం వస్తుంది అన్న, అన్న గబాలన రెస్ట్ తీసుకో తమ్ముడు, మరీ అంత స్టెయిన్ అవ్వమాకు అని చెప్పేసి చెప్పుకుంటూ వస్తున్నారు. Thanks అన్న అడిగిన ప్రతి ఒక్కరికి. నలుగురు ఐదుగురు అడిగారు రోడ్డు మీద. సో అయితే ఇందాకే కదా నాలుగున్నర పడుకున్నా. ప్రిన్సీని ఒంట్లో బాగాలేదు కదా, ఎగ్జామ్ ఉంది అంటే స్కూల్కి పంపించాను అనమాట. పంపించేసాము. ఇదిగో వచ్చేటప్పుడు మోడల్ వాళ్ళది చపాతీ బ్యాగ్ తీసుకొని వచ్చాను. మా ఆవిడ అంటుంది ఇప్పుడు అది వద్దు నాకు, అట్టు పిండి ఉంది కదా నాకు అట్టేసి పెట్టు అని చెప్పేసి అంటుంది. సో వచ్చేటప్పుడు చికెన్ తీసుకొని వచ్చాను అనమాట, ఒక హాఫ్ కేజీ చికెన్ కర్రీ చేసి అట్లు కానీ చపాతీలు కానీ ఏదో ఒకటి చేస్తాము. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది, చూస్తాను ఉండండి. ఇప్పుడు నువ్వు చెప్పరా.
నేను ఏమంటున్నానంటే అట్టుపిండి ఆల్రెడీ ఉంది కదా, చపాతీలు ఎందుకు కొన్నావు, ఎప్పుడన్నా ఎమర్జెన్సీలో యూజ్ చేసుకోవచ్చు కదా అది అంటున్నాను. ఇప్పుడు అట్టుపిండి ఉంది, ఇది ఉంది,
అట్టుపిండి వాడేద్దాం. సరే మరి ఈరోజు
మరి ఇప్పుడు ఈ డబ్బులు దండగే కదా. రెండు మూడు రోజుల దాకా ఆలోచించాలి అది అట్లా పెట్టుకొని.
సాయంత్రం చపాతీ అండి మాది, ఇప్పుడు అట్టు సాయంత్రం చపాతీ, ఓకేనా? సో చికెన్ కర్రీ నేనే వండుతాను, వస్తే మంచిగా వచ్చింది, ఓకేనా? చూస్తూ ఉండండి, ఓకేనా? సరేనా? ఇంక నువ్వు వెళ్ళి ఆ చీరల పనులు చూసుకొని నేను ఈ పని చూసుకుంటూ ఉంటాను.
కూర్చో.
Thanks అండి. ఫ్రెండ్స్ ఇదిగో నేను హాఫ్ కేజీ చికెన్ అయితే తెచ్చుకున్నానండి. ఇది నేను ఒక స్టైల్ చూసి నేను ఫాలో అవుతున్నాను. సో ఎలా వచ్చిద్దో చూస్తాను, బాగా వచ్చిద్దో రాదో అలాగే మీకు చూపిస్తున్నాను. హాఫ్ కేజీ అంటే ఆరు వందల గ్రాములు అయితే ఇచ్చారనమాట. సో ఇప్పుడు ఇది ఫుల్గా వాష్ చేసుకుంటాను, నీట్గా శుభ్రంగా కడిగేసుకుందాము. ఇదిగోండి ఫ్రెష్గా క్లీన్ చేసేసాను. మళ్ళీ ఒకసారి ఉప్పు కానీ నిమ్మరసం కానీ వేసి క్లీన్ చేసుకుంటేనంట దీంట్లో ఆ నీసు వాసన అనేది ఉండదంట. సో అందుకని మనం కూడా కొంచెం ఉప్పు వేసి క్లీన్ చేసుకుందాం. క్లీన్ చేయటం మర్చిపోయి ఇలాగే వదిలేసేయాలంట, ఉప్పు కసిం అయిపోద్ది. ఉప్పు కూడా వేసి కడిగేసానండి శుభ్రంగా, ఒకటి రెండు సార్లు కడిగి వాటర్ కూడా పారబోసాను. అయినా కానీ కొంచెం వాటర్ వస్తాయి, ఎన్నిసార్లు పంపినా కానీ వాటర్ వస్తాయి. సో ఇప్పుడు ఇందులోకి
ఒకసారి
పసుపు అరకిలో తీసుకుంటున్నా కాబట్టి ఇదిగో ఇంత పసుపు
కారంలో పసుపు ఉంటుంది.
ఉంటే ఉన్నాయి లేరా, కారం పసుపు తింటే మంచిదేగా. పసుపు తర్వాత ఉప్పు. సరే కారం వేసాక ఉప్పు వేద్దాం. ఒరే కారం అయిపోయింది కదా,
రేపు కుమారి ఉందిగా, అమ్మ తీసుకొస్తుంది.
ఓకే, సో అరకిలో కాబట్టి మన టేస్ట్కి సరిపడా అంటారు, సరిపోద్ది ఇది కారం. కారం అంటే ఒక టేబుల్ స్పూన్లో సగం వేసానండి, ముప్పా వంతు వేసాను. నెక్స్ట్ ఉప్పు అరకిలోకి ఎంత సరిపోద్ది అన్నది ఒక ఐడియా ఉంటుంది కదండి. ఆల్రెడీ ఉప్పు వేసి కడిగా, ఎందుకన్నా మంచిది, ఎక్స్ట్రా చేయొద్దు. సో ఇప్పుడు దీన్ని ఇందులో నూనె కూడా వేసుకోవాలంట. ఒక టేబుల్ స్పూన్ అంత నూనె అంటే అరకిలో కాబట్టి మనం కొంచెం వేసుకుంటే చాలు చాలు. ఒక అర టేబుల్ స్పూన్ నూనె వేసాను. తర్వాత ఇందులోకి పెరుగు, పెరుగు ఎందుకంటే కొంచెం గ్రేవీకి అనమాట. I think నేను అనుకోవటం, నాకు తెలిసినంతవరకు గ్రేవీ కోసం వేస్తారు. సన్న బెజ్జం పెట్టి ఇది ఇలా ఇలా నొక్కామనుకోండి పెరుగు మొత్తం కలిసిపోయిద్ది అనమాట, లేకపోతే గడ్డలు గడ్డలు ఉంటుంది. ఇద్దరు తమ్ముడు సబ్జెక్ట్ చూపిస్తున్నావా? సూపర్ రా తమ్ముడు. మా తమ్ముడు తీస్తున్నాడులే అండి, కెమెరామెన్ గంగతో గంగోత్రి. ఓకే, సో ఇలాగా ఒక టేబుల్ స్పూన్ అంత పెరిగేసుకుంటే చాలు. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీలో వేయమన్నారు, మిక్సీలో అన్నారు. మిక్సీలో ఎందుకు మనం చెయ్యింది కానీ మిక్సీలో ఏమేస్తాం మనం. సో వీటన్నిటిని చక్కగా కలిపేసుకోవాలంట. ఇదిగోండి ఇలా కలిపేసుకొని చక్కగా మొక్కకు బాగా పట్టేటట్టుగా. సరే తమ్ముడు ఇంకా ఇదిగోండి బాగా కలిపేశాను. దీన్ని చూపి దీన్ని ఒక అరగంట కానీ గంట కానీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిదంట. మనం ఒక అరగంట అయితే పెడదాం, మనకు అంత మించి టైం లేదు. ఈలోపు దీంట్లో కలిపే గ్రేవీ కోసం కలిపే ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, ఈలోపు అది రెడీ చేసుకుందాము. ఈలోపు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇందులోకి గ్రేవీ కోసం పుచ్చపప్పు చూపిరా దగ్గరికి వచ్చి, వన్లోనే ఉందిగా. ఇదిగోండి పుచ్చపప్పు, ఇందులో ఇదిగోండి జీడిపప్పు, జీడిపప్పులు అలాగే గసగసాలు అనమాట. గసగసాలు అయితే వేసుకుంటున్నాను గ్రేవీ కోసం అనమాట. ఇవన్నీ ఇవి కొంతసేపు నానబెట్టాలన్నమాట. అంటే ఈ మునిగేంత వరకు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఎటు చికెన్ మనం నానబెట్టాం కాబట్టి ఇది కూడా దానికి తగ్గట్టుగా నానబెట్టుకోవాలంట. సో వాటర్ పట్టేసి నానబెట్టుకుందాము. ఆపి ఫ్రెండ్స్ ఇదిగోండి రావట్లేదు ఫ్రెండ్స్ ఇదిగోండి ఇలాగైతే నానబెట్టుకోవాలన్నమాట. అలా నానబెట్టుకున్న తర్వాత మనం ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాము. ఫ్రిడ్జ్లో చికెన్ నానబెట్టాం కదా, అది నానేలోపు ఇది కూడా సరిపోద్ది అనమాట. మినిమం అరగంట ఉండాలి, అరగంట నుంచి పైనే ఉండాలంట. గంట ఉంటే చాలా మంచిదంట. సో ఇంకా మనం ఇందులో కావాల్సిన ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం సన్నగా ముక్కలు కోసుకోవాలి, చిన్నులపాయలు, ఇవన్నీ రెడీ చేసుకుంటాను. ఇవన్నీ తొక్కలు ఇవన్నీ తీసేస్తాను. ఫ్రెండ్స్ ఇదిగోండి మొత్తం అయితే కోసేసుకున్నాను. ఇదిగోండి చూపించరా తమ్ముడు, అల్లం ముక్కలు చూపిరా, అల్లం ముక్కలు, చిన్నులపాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, ఈ పచ్చిమిర్చి తర్వాతకు అవసరం లేండి. సో ఇది ఇవన్నీ కోసేసుకున్నాం కదా. ఇప్పుడైతే బాండీ అయితే పెట్టేశాను. బాండీ పెట్టి దాని మీద లైట్గా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలంట. ఇప్పుడే బాండీ అయితే వేడెక్కిందండి.
వెలిగించాను, అవట్లేదు.
ఇదిగో ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోస్తున్నాను. ఇదిగో నూనె వేడెక్కిందండి. నూనె వేడెక్కగానే ఫస్ట్ ఫస్ట్ మనం ఇందులో తర్వాత దగ్గర నుంచి చిన్నులపాయలు, తర్వాత టమాటాలు, టమాటాలు ముక్కలు కోసేయాలండి, మీకు అలా గుండ్రం కనపడుతున్నాయి. తర్వాత ఉల్లిపాయలు,
హలో, ఏమండి, మొన్న మీరు బ్లూ టాప్ సెలెక్ట్ చేసుకున్నారు కదా,
తర్వాత కొత్తిమీర.
అది సేమ్ గ్రీనే ఉంది, బ్లూ లేదు. నేను బ్లూ ఉందనుకుంటున్నాను.
సో ఇదిగోండి ఇవి బాగా మగ్గాలన్నమాట. నూనెలో కొంచెం కలిపి బాగా మగ్గేంత వరకు మూత పెడదాము, సరేనా? మూత పెట్టేద్దాం. ఇదిగోండి ఇలా మూత పెట్టామనుకోండి కొంచెం త్వరగా మగ్గుతాయి కదా, అందుకే మూత పెట్టుకోమన్నారు, మూత పెట్టాను. మగ్గాలి కదండి. ఇదిగో మధ్య మధ్యలో ఇలా మూత తీసుకొని కలబెట్టుకుంటూ ఉండాలి, లేకపోతే కింద అడుగుంటుంది అనమాట. ఫ్రెండ్స్ ఇదిగోండి బాగానే మగ్గినాయి అనమాట. సో ఇప్పుడు దీన్ని పొయ్యి కట్టేశాను. కట్టేసి ఇదిగోండి మిక్సీ జార్లోకి తీసుకొని ఇందాక ఏ అయితే ఇవి ఉన్నాయో పచ్చిపప్పు అవన్నీ నేను నానబెట్టా కదా, అవన్నీ ఇందులో వేసి కలిపి మిక్సీ పట్టేద్దాం. ఇదిగోండి చెప్పా కదా, ఇవి నానబెట్టా కదా, ఇవి ఇందులో వేసేసాము. ఎటు కొంచెం నీళ్ళు పోయాలండి, ఆ నీళ్ళు పోసి ఇది కూడా అందులో వేసేస్తాను. అలాగే ఇప్పుడు ఏగినాయి కదా, సో ఇది కూడా వేసేద్దాము. సో ఇదిగోండి ఇలాగ ఇందులో వేసుకున్న తర్వాత ఇంకొంచెం వాటర్ వేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇంకొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని, ఎందుకంటే
అమ్మో లక్కీ, నీతో నాకు ఉంది లక్కీ, అసలు ఏంది లక్కీ నువ్వు?
ఇది పేస్ట్ అవ్వాలి కదా, పేస్ట్ అయ్యేలాగా చూసుకోండి, మరి ఎక్కువ వాటర్ వాటర్ కాకుండా, సరేనా? ఫ్రెండ్స్ ఇదిగోండి మంచిగా పేస్ట్ అయితే పట్టేశాను. ఒక విధంగా చెప్పాలి అంటే పేస్ట్ చాలా అంటే చాలా మంచి వాసన వస్తుంది. కూర అయితే నాకు తెలిసి అద్దరిపోయే ఫ్లేవర్ అయితే వచ్చిందని నేను అనుకుంటున్నాను.
ఒక అరగంట ఏమైందనమాట అది నానబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టి. ఈ ప్రాసెస్ ఉంది కదా, ఇది అయ్యేలోపు అది కూడా అయిపోయిద్ది. సో ఇంకా పొయ్యి మీద బాండి పెట్టాను. బాండి పెట్టేసి దాని మీద ఒక రెండు టేబుల్ స్పూన్లు నూనె అయితే పోసుకొని ఇక ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాను. ఇంకా అండి బాండి పెట్టి ఇందులోకి ఒక వంద గ్రాముల దాకా నూనె పోసుకోవాలి. నాలుగైదు టేబుల్ స్పూన్లు అన్నారు, మన దగ్గర టేబుల్ లేదు కాబట్టి డైరెక్ట్గా పోసేస్తాను నేను. ఒక వంద గ్రాములు అయితే ఆయిల్ అయితే పోసాను అనమాట. అందులోకి నూనె వేడైన తర్వాత ఇదిగో చూ చూపిరా లేదు సాజీరా, లవంగాలు, చెక్క, యాలకులు ఇవి వేసుకోవాలన్నమాట.
ఇందాకే
ఇందులోకి ఒకటి ఎర్రమిర్చి ఒకటి కావాలి, నెక్స్ట్ ఒక బిర్యానీ ఆకు కావాలి. మన దగ్గర లేవు, ఉన్నట్టుతో నేను అడ్జస్ట్ చేసుకుని నూనె వేడకగానే వేస్తాను అనమాట. నూనె అయితే వేడైందండి, ఇది వేడవగానే ఇది వేసుకుంటున్నాను అనమాట. ఇవి వేసుకొని ఊరికి అలా కలిపిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి చీల్చి పెట్టుకున్నాం కదా, ఇవి వేసుకోవాలి. దూరం ఉండు. ఏ ఏ సో జాగ్రత్త అండి, పచ్చిమిర్చి చిల్లుతున్నాయి, కొంచెం దూరంగా ఉండేయండి. అసలే మనం అందమైన మొహం మీద పడ్డాయి అంటే మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది. సో ఇవి లైట్గా వేగేటప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్ తీస్తా బయట, తప్పుకో. ఇక్కడ చూపి తమ్ముడు, ఇదిగోండి లైట్గా ఇలా ఏగినాయి కదా, ఇలా ఏగినప్పుడు ఆ చికెన్ ఫ్రిడ్జ్లో తీసి చికెన్ ఇందులో వేసేటండి అనమాట. ఇదిగోండి చికెన్ ఉంది కదా, ఇంక ఇది డైరెక్ట్గా వేసేయటమే. ఇంక ఇందులో నీళ్ళు ఏం వేయమాకండి, ఇందులో ఉన్న నీళ్ళే సరిపోతాయి అంట. మామూలుగా అయితే చేతితో తీసేస్తారు, నేను చేతితో తీయకుండా డైరెక్ట్గా వేసేసాను అనమాట. ఇదిగోండి మొత్తం చక్కగా కలిపేసాం కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దాన్ని మగ్గనిచ్చామనుకోండి, అందులో ఉన్న వాటర్ అంతా వచ్చేసి అదే ఉడికిద్దంట. సో ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల తర్వాత చూద్దాం, ఓకేనా. దాదాపు ఒక పది నిమిషాలు అయితే అయిందండి. ఇదిగోండి ఇలా వస్తుంది కదా, దీన్ని కలబెట్టుకుంటూ ఉడకబెట్టుకోవాలంట. మా ఆవిడను మా తమ్ముడు అంటున్నారు మంచి వాసన అయితే వస్తుంది అన్నయ్య అని అంటున్నారు. ముక్క బాగా మెత్తగా అయ్యేదాకా ఉడకబెట్టుకోవాలి, లేదు ఇంకా ఉడకాలన్నమాట.
ఏం వండుతున్నాడో కానీ స్మెల్ మాత్రం ఫుల్ ఆకలేస్తుంది గోతి.
ఫ్రెండ్స్ ఇదిగోండి చికెన్లో ఉన్న నీళ్లు మొత్తం ఇంకిపోయినాయి అనమాట.
ఇదిగోండి నీళ్ళు మొత్తం ఇంకిపోయినాయి. అలాగా చికెన్ మొత్తం దగ్గర పడ్డ తర్వాత అప్పుడు ఇందులోకి మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, సో ఆ పేస్ట్ని అయితే ఇందులో వేసేయాలన్నమాట. అందులో ఉన్న వాటర్ అంతా పోయి నూనె పైకి తేలాలన్నమాట. ఆ పైకి తేలి నూనెలో ఈ పేస్ట్ మొత్తం ఏగాలి. ఎంత ఏగితే అంత టేస్ట్ వచ్చిందంట. ఇప్పుడు దాకా వాళ్ళు చెప్తున్నట్టే చేస్తున్నాం. వాసన అదంతా బాగానే ఉంది, టేస్ట్ ఎలా వచ్చిందో చూద్దాం. సో ఇదిగోండి ఇలాగ పేస్ట్ అంతా వేసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. చెప్పా కదా ఆయిల్లో ఎంత వేగితే ఈ పేస్ట్ అంత టేస్ట్ అయితే వచ్చింది అనమాట. జాగ్రత్తగా కలుపుకోండి. ముక్క అయితే ఉడికింది కదా, చిదుపులు అయిపోకుండా ఎలా పడితే అలా కాకుండా కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. మనకేం అంత ఇదిగా రాదులే అండి, నేను కూడా చాలా జాగ్రత్తగానే కలుపుతున్నాను. సో యాస్టీజ్కి ఎలా వచ్చిద్దో చేసి చూద్దాము. తూచా తప్పకుండా అన్నీ పాటిస్తున్నానండి. ఇందులో వాటర్ అయితే ఏం వేసుకోవాలండి, ఆ మసాలా ఇప్పుడు ఏమైనా వాటర్ వస్తే కనుక ఇంకా వాటర్ రావటం అదే కొద్దిగా ఏగాలన్నమాట. ఆయిల్లో ఇంక వాటర్ ఏం వేసుకోకూడదు, అది ఏగితేనే నూనెలో ఆ ఫ్లేవర్ అనేది బయటకు వచ్చిందంట. సో మనం దాన్ని జాగ్రత్తగా వేపుకుందాము. ఫ్రెండ్స్ ఇదిగోండి ఊరికి అడుగు అంటుతుంది. లో ఫ్లేము హై ఫ్లేము అంటే మీడియంలోకి అను లో ఫ్లేమ్లో పెట్టుకుంటా కలుపుకుంటా ఉండండి. ఇది అలా పెట్టి వదిలే మాకు, నేను అలాగే పెట్టి వదిలేసాను, అది మాడిపోతుంది. అలా కాకుండా సరేనా, లోలో మీడియంలో పెట్టుకుంటూ ఇలా కలుపుతూ ఉండండి, లేకపోతే మొత్తం మాడిపోయి మసిబొగ్గులు అవుతాయి అనమాట. మొక్కజొన్న కండిలా తయారైద్ది చికెన్ కర్రీ. ఫ్రెండ్స్ ఇదిగోండి మసాలా కూడా బాగా వేగింది. ఇలా వేగి ఇది ఇలా నూనె పైకి వస్తుంది చూసారా, చూపించు బావ ఇలాగా.
కనిపించింది.
అలా నూనె పైకి వస్తున్నప్పుడు అందులో చికెన్ మసాలా వేసుకోవాలంట.
మంచి ప్రొఫెషనల్ షెఫ్లా చేస్తున్నావు కదా నేను.
మరి నేను ఎలా నేర్చుకున్నాను వాళ్ళకి అలాగే చూపిస్తున్నాను. సో అది అలా వేసిన తర్వాత
గ్రేవీ లేదుగా దోశల్లో కలుపుకోవడానికి ఎలా?
నేను చూపిస్తాగా. సో ఆ చికెన్ మసాలా అంతా కలిసేలాగా ఇలా కలబెట్టుకోండి. లైట్గా అడుగంటుతూ ఉంటుంది ఈ మసాలా. వాటర్ వేస్తాం కదా అప్పుడు అదంతా వచ్చేసిద్ది, కంగారు పడమాకండి. అలా అడుగంటితేనే అది మసాలా ఏగుతున్నట్టు. చెప్పా కదా అది ఎంత ఏగితే అంత టేస్ట్ అంట. ఒక్క రెండు నిమిషాలు సిమ్లో పెట్టి ఇలా పక్కన పెట్టేసి మూత పెట్టేద్దాము. ఆ మసాలా మొత్తం చికెన్ అది చికెన్కి పట్టేసిద్ది. పట్టిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. వాళ్ళైతే గిన్నెలో పోసి వాటర్ యాడ్ చేశారు. మనం ఏంటంటే ఈ పేస్ట్ పట్టిన నీళ్ళు ఉంటాయి కదా, అదే పట్టిన మిక్సీ ఉంటుంది కదా, ఆ మిక్సీలో పట్టిన వాటర్ అయితే పోస్తాను నేను. అయిపోద్ది రెండు నిమిషాల్లో రెడీ. ఆ సిమ్లో పెట్టాం కానీ ఈలో పెనం పెట్టేసుకున్నాను అనమాట దోశల కోసం. ఈరోజు మా వాళ్ళు నా చేతి వంట తినబోతున్నారు, అది ఎలా ఉంటుంది ఏంటో చూడాలి. ఇదిగోండి ఆ చికెన్ మసాలా వేసా కదా, వేసిన తర్వాత ఇదిగోండి మీకు ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి వాటర్ అయితే పోసుకోవాలంట. మనకి గ్రేవీ దాన్ని బట్టి టైట్ కావాలా లూజ్ కావాలా ఎంత కావాలా ఏంటా అన్నది చూసుకొని దాన్ని బట్టి పోసుకొని ఇదైతే సిమ్లో పెట్టేసేయండి. ఇంకా అయిపోయింది. కొత్తిమీర అయితే వేస్తున్నాను, ఇంక దింపేయటం అనమాట.
వాటరా?
ఓకేనా? చూపించు బాబా, ఫోటో కూడా తీస్తే తీసే. మా ఆవిడ కోసం నేను చేసిన చికెన్ కర్రీ అనమాట.
Thank you కోతి.
Welcome బావా. ఇదిగోండి అట్టు కూడా వేసేసాను, ఆ పక్క అయిపోయింది అది కూడా. ఇదిగోండి, వావ్, చూసారా నూనె ఎలా పైకి తేలిందో. సో మంచిగా మగ్గిందనమాట. ఇంకా అయిపోయింది. ఇంకా వేసి వాళ్ళకి పెడితే వాళ్ళు తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తే అయిపోయినట్టేనమాట. బాగుందా, మీకు ఎలా అనిపిస్తుంది చూడటానికి అన్నది కూడా చెప్పండి, ఓకేనా? అట్టు కూడా అయిపోయింది. ఈ అట్టులోకి ఆ చికెన్ కర్రీ వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి, అసలు మామూలుగా ఉండదు. అండి ఎలా వస్తుందో బావా ఒకసారి ఆపవా.
బా బా లవ్ you కోతి, లవ్ you కోతి.
లవ్ you two బావా.
ఎంత బాగుందో, సూపర్ మమ్మీ,
ముక్కు ఉడికిందా? కర్రీ కలర్ ఎలా ఉంది?
సూపర్ ఉంది.
రెస్టారెంట్ స్టైల్లో ఉంది కదా.
అమ్మ ఇస్తున్నా కాలుతో.
మా మీద పడిద్ది బావా, బరువు ఉంది కదా, మీద పడిద్ది. మా ఆవిడ రియాక్షన్ చూద్దామని ఆగాలండి.
ఇగో పెట్టా నీకే ఫస్టే.
చైనాలో ఫ్రెండ్స్
చెప్తే బాగుందా?
బా
సూపరా?
ఫ్రెండ్స్
కేక కోతి, మామూలుగా లేదు బుజ్జి.
గుండెకాయ కూడా ఉంది చూడు అందులో.
అవునా, నా ఫేవరెట్.
ఏ చెయ్యి చేయి పెట్టుకో, కాలిద్ది.
బోన్స్ పిచ్చి నాకులాగా నా లక్కీ గడికి.
ఇంకా బాగా ఉడికింది చక్కగా.
ఫ్రెండ్స్
సూపర్ ఉడికింది, బాగా కాదు. దబుజమ్మా
నువ్వు తిని నేను తింటా.
ఫ్రెండ్స్ ఒక హోటల్లో బాగా చేస్తారు కదా మంచిగా, అలా చేస్తారు మా డాడీ, చి మా పాప
ఓకే సరే, మరి ఇంకో అట్టేసుకొని వస్తా. తల్లి నీకు కూడా వేసేస్తున్నా.
చేస్తారు.
సూపరా? సరే మరి, లవ్ you two గోతి.
లవ్ you బావా.
ఆహా ఏమి రుచి.
ఇదిగోండి వీళ్ళైతే తినేశారు. మా ఆవిడ నాకు అట్టేసి పెడతా, నువ్వు తిని బావా అని చెప్పేసి ఉంది. మర్చిపోయాను, చెప్పడం మర్చిపోయాను. నేను తిని ఎలా ఉందో కూడా చెప్తాను. ఇదిగో ఇప్పుడే కదా అట్టేస్తుంది, ఉండు బాబు ప్లేట్ ఇస్తాను. నేను తిని కూడా ఎలా ఉందో చెప్తాను. ఉండండి. నాకు కర్రీ వేసి గ్రేవీ వచ్చేలాగా మెత్తటి ముక్కలాగా అయ్యి.
మొత్తం మెత్తడి ముక్కలు.
అరే గుండెగా వచ్చింది వద్దు నాకు, అది బొక్క వచ్చింది.
మీ అమ్మకి మీ అమ్మకి మీ అమ్మకి అంతే.
సరే ఇదిగోండి కలర్ కూడా ఎలా వచ్చింది, కలర్ కూడా ఎలా ఉందో చెప్పండి. బా ముక్క చూడండి ఎంత చక్కగా ఉడికిందో,
సూపర్.
బాగా ఉడికింది. మెత్తటి ముక్కలు అలా ఉడికితే బాగుంటాయి.
బా, నేను వండాను కాదు కానీ ఎంత సాఫ్ట్గా ఎంత బాగుంది.
నీకు అంత రుచిగా అనిపించడానికి కారణం అట్టు నేను వేసాను కాబట్టి.
అది అది అసలు ఏంటో మర్చిపోయాను అనుకున్నది. సూపర్ ఉంది.